అందరికీ నమస్కారం. Telugu Kathala Nilayam ఛానల్కి స్వాగతం. ట్రింగ్ ట్రింగ్ ట్రింగ్. దీపారాధన పూర్తి చేసి పిల్లలకు క్యారేజీ టైం అయిపోయిందని కంగారుగా వంట చేస్తున్న అనూషకు ఫోన్ మోత విసుగ్గా అనిపించింది. పప్పు తాలింపుకి నూనె స్టవ్ మీద పెట్టి ఫోన్ వద్దకొచ్చింది. హలో విసుగ్గా అన్న అనూషకు ఆనంద్ ఉన్నాడా అండి అన్న అందమైన స్వరం వినిపించింది. ఆ పేరుగల వారెవ్వరూ లేరిక్కడా అంటూ ఫోన్ పెట్టేసి ఒక్క ఉదుటున వంటగదిలోకి వచ్చింది. నూనె కాగిపోయి పొగ వస్తుంది. స్టవ్ కట్టేసి ఈలోగా క్యారేజీ బాక్సుల్లో అన్నం పెట్టసాగింది. మళ్ళీ ఫోన్ రింగ్ అవుతోంది. మళ్ళీ అదే స్వరం. కాస్త ఆనంద్ని పిలుస్తారా ప్లీజ్? ఇప్పుడేగా చెప్పాను, మళ్ళీ చేశారే? అనూష కాస్త కోపంగా అంది. అది కాదండి, మా ఫ్రెండ్ ఈ నెంబరే ఇచ్చాడు అన్నాడు అవతల అబ్బాయి. మళ్ళీ వెంటనే ఎందుకండి అంత కోపం, కాస్త నిదానంగా చెప్పొచ్చుగా అన్నాడు. సారీ, ఇది సుధాకర్ గారి ఇల్లు. మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లున్నారు అని ఫోన్ పెట్టేసి కిచెన్లోకొచ్చి కాసిని వడియాలు వేసి బాక్సుల్లో పెట్టి హడావిడిగా బట్టలు మార్చుకొని బయటికి వచ్చింది బుట్ట పట్టుకుని. ఇంటికి తాళం వేయబోతుంటే మళ్ళీ ఫోన్ మోత. తాళం తీసి లోపలికొచ్చింది. హలో ఇందాకటి గొంతు. అనూష సీరియస్గా ఎవరు మీరు, ఎందుకిలా విసిగిస్తున్నారు, మరోసారి చేస్తే బాగుండదు అని టప్పని ఫోన్ పెట్టేసి బయటకు పరిగెత్తింది. ఆలస్యమైందని పరుగులాంటి నడకతో స్కూల్కెళ్ళేసరికి అప్పటికే లంచ్ బెల్ అయ్యి అందరూ భోజనాలు చేస్తుంటే రాజేష్, సురేష్ ఒక పక్కగా నిలబడి మెయిన్ గేట్ వైపు చూస్తున్నారు. గబగబా పిల్లల దగ్గరికెళ్ళి సారీ నాన్న, ఆలస్యమైపోయింది. ఆకలేస్తోందా అమ్మా అంటూ బాక్సులు మూత తీసి ఇచ్చింది. తినిపించనా అని అడిగితే వద్దు అని ఇద్దరూ స్పూన్తో తీసుకుని తినసాగారు. పిన్ని అప్పడం పెట్టొచ్చుగా అన్నాడు రాజేష్. రాజేష్కి 6 సంవత్సరాలుంటాయి. 1వ తరగతి చదువుతున్నాడు. చిన్నవాడు సురేష్ LKG చదువుతున్నాడు. రాత్రికి వేసి పెడతానమ్మా, ఈ పూటకి తినండి అంది. వాళ్ళ భోజనాలయ్యాక క్యారేజీలు తీసుకుని ఇంటికి వచ్చింది. బుట్ట ఒక పక్కగా పెట్టి మంచినీళ్లు తాగి రిలాక్స్గా మంచంపై మేను వాల్చింది. అంతలో మళ్ళీ ఫోన్ మోగింది. ఉదయం జరిగిందంతా గుర్తొచ్చింది. వీడెవడో, వీడి సంగతి తేల్చాలి అని విసురుగా ఫోన్ తీసింది. హలో అనూష మాటలు పూర్తి కాకుండానే హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి ఇందాకటి స్వరం. మీకసలు ఏం కావాలి? మీరు నమ్ముతానంటే మీకో నిజం చెప్తానండి. ప్లీజ్ ఒక 2 నిమిషాలు అన్నాడు. ఆ అభ్యర్థన కాదనలేక సరే చెప్పండి అంది. నేను నిజంగానే ఆనంద్ నెంబర్ అని నోట్ చేసుకుని పొరపాటుగా మీకు చేశాను. మీరు కాదని చెప్పాక మళ్ళీ వేరే ఫ్రెండ్ని అడిగితే వాడు కూడా ఆనంద్ ఇదే నెంబర్ ఇచ్చాడని చెప్పాడు. అందుకే అన్నిసార్లు చేసి విసిగించాను. మేమే వాడి నెంబరు రాంగుగా నోట్ చేసుకున్నాము. అదృష్టవశాత్తు వాడే ఇప్పుడు ఫోన్ చేశాడు. వాడి నెంబర్ నేను పొరబడ్డాను. మీకు సారీ చెప్దామని చేశానండి. అనవసరంగా మిమ్మల్ని విసిగించాను. ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదండీ. ఎలాగైనా వాడితో మాట్లాడాలని అన్నిసార్లు చేశాను. నన్ను నమ్మండి అన్నాడు. నిజాయితీ ధ్వనించిన అతని మాటలకు తిడదామనుకున్న అనూష సైలెంట్గా అయిపోయింది. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి అన్నాడు.
విష్ you the same అనేసింది గబుక్కున. ఏం చేస్తుంటారు మీరు? మీ పేరేంటి? అన్నాడు. అనూష హౌస్ వైఫ్ అంది. I am Madhav. బ్యాంక్లో క్యాషియర్గా చేస్తున్నాను. మీరు హౌస్ వైఫ్ అని అబద్ధం చెప్తున్నారు. మీ గొంతు వింటుంటే డిగ్రీ స్టూడెంట్లా ఉన్నారు అన్నాడు. అప్పటికే చాలా ఆలస్యం అయిందేమో కడుపులో ప్రేవులు అరుస్తున్నాయి. ఉదయం టిఫిన్ కూడా తినలేదేమో మాట్లాడే ఓపిక కూడా లేక ఉంటానని ఫోన్ పెట్టేసి భోజనానికి లేచింది. అనూష రామారావు మూడవ సంతానం. రామారావు గారు ఆర్టీసీలో డ్రైవర్గా పనిచేస్తున్నారు. సుగుణ ఆయన భార్య. ముగ్గురు ఆడపిల్లలు. పెద్దవాళ్ళిద్దరికీ గవర్నమెంట్ ఉద్యోగులతోనే వివాహం జరిపించారు. చిన్న కూతురికి రిటైర్ అయ్యేలోగా మంచి సంబంధం చూసి చేస్తే హాయిగా ఊపిరి పీల్చుకోవచ్చు అనుకుంటుండగా దేవుడు చిన్నచూపు చూశాడు. అనుకోని ఉపద్రవం ముంచుకొచ్చింది. పెద్ద కూతురు శాంతి బంధువుల వివాహానికి వెళ్ళి వస్తూ యాక్సిడెంట్లో చనిపోయింది. పిల్లలు చిన్నవాళ్ళు. భర్త సుధాకర్కి రావడం కుదరకపోవడంతో భర్త వద్ద వదిలి వెళ్లడంతో పిల్లలు భర్తలను అన్యాయం చేసి వెళ్ళిపోయింది. పేరుకు తగినట్లుగానే శాంతమూర్తి. సుధాకర్ స్వతహాగా మంచివాడు. ముత్యాల్లాంటి పిల్లలతో అన్యోన్యంగా సాగిపోయేది వారి కాపురం. పిల్లలు తల్లి మీద బెంగతో మంచం పట్టారు. రామారావు దంపతులు పిల్లలను తమతో తీసుకువెళ్లడానికి పిల్లలు తండ్రిని విడిచి రామన్నారు. తాము అల్లుడి దగ్గర ఉండటం కూడా కుదరని పని. ఏం చేయాలో పాలుపోక నిశ్చేష్టులయ్యారు. చివరకు బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చారు. చిన్న కూతురు అనూషను సుధాకర్కిచ్చి వివాహం చేయాలనుకున్నారు. డిగ్రీ చదువుతున్న అనూషను సుధాకర్కివ్వడం అన్యాయమనిపించినా వ్యక్తిగతంగా సుధాకర్ మంచివాడు. మంచి జీతం. పిల్లలు పిన్ని దగ్గర క్షేమంగా ఉంటారు. ఎన్నాళ్ళని మరో పెళ్లి చేసుకోకుండా ఉండగలడు? వచ్చే అమ్మాయి సుధాకర్కి భార్య అవుతుందేమో కానీ పిల్లలకు తల్లి కాలేదు. కాస్త వయసు తేడా. రెండవ పెళ్లివాడు అనే తప్ప సుధాకర్కొచ్చిన లోటు లేదు. అనూషను దగ్గర కూర్చోబెట్టుకుని పరిస్థితిని వివరించారు. అక్కలంటే ప్రాణం అనూషకి. అందులో శాంతక్క మరీ ఇష్టం. బావగారంటే గౌరవం ఉంది. పిల్లల్ని చూస్తే ఉసూరుమనిపిస్తుంది. తను కన్న కలలు కుప్పకూలినట్లనిపించినా తప్పని పరిస్థితులలో బాధ్యతలకు తలవంచింది. తన అంగీకారాన్ని తెలియజేసింది. సుధాకర్ని కూడా ఒప్పించారు రామారావు దంపతులు. ఇల్లాలిగా ఆ ఇంట తలకు మించిన బరువు బాధ్యతలతో అడుగుపెట్టింది. మొదట్లో కష్టమనిపించినా క్రమేపీ అలవాటయింది. పనమ్మాయి పై పనులు చేసేది. భర్త సహాయంతో పిల్లల పనులు తను చూసుకునేది. వంట, పిల్లలతో రోజూ గడిచిపోయేది. ఉదయం పిల్లలు టిఫిన్ తిని పాలు త్రాగి వెళ్ళిపోతారు. సుధాకర్ టిఫిన్ తినేసి బాక్సు తీసుకుని వెళ్తాడు. లంచ్కి ఇంటికి రాడు దూరమని. పిల్లలకు నచ్చినది వండుకొని మధ్యాహ్నం క్యారేజీ తీసుకువెళ్తుంది. సాయంత్రం సుధాకర్ ఆఫీస్ నుండి రాగానే పిల్లలతో కాలక్షేపం చేస్తాడు. హోంవర్క్ ఎప్పుడూ సుధాకరే చేయించడం అలవాటు.
తరువాత కబుర్లు చెబుతూ అనూష అన్నం పెట్టిస్తే తినిపిస్తాడు. కథలు చెప్తూ నిద్రపుచ్చుతాడు. ఇంట్లో ఉన్నంత సమయం ఎక్కువగా పిల్లలతోనే గడుపుతాడు. తల్లిలేని లోటు కనిపించకూడదనే తాపత్రయం అతడిది. మొదట్లో ఏమీ అనిపించకపోయినా అనూషలో అసంతృప్తి చోటు చేసుకుంటుంది. తను ఊహించుకున్న జీవితానికి, అనుభవిస్తున్న జీవితానికి పొంతన లేదు. తనంటే భర్తకు ఇష్టం కూడా లేకపోవచ్చు. తనలాగే పరిస్థితికి కట్టుబడ్డాడు అని అనుకుంటుంటుంది. పిల్లల మధ్య చెరో చెయ్యి వేసి నిద్రపోతున్న భర్తను చూసి ఏమీ అనలేక మౌనం పాటిస్తుంది. పెళ్ళై 6 నెలలైనా ఏకాంతంగా బయటకు వెళ్లడం తెలియదు. సరదాగా కబుర్లు చెప్పుకుంది లేదు. యాంత్రికంగా రోజులతో పాటు తాను సాగుతుంది. అనూషను గమనించి సుధాకర్ తల ముంగురులు నిమురుతూ, కాస్త టైమివ్వరా నాకు? నేను ఎప్పుడూ ఇలాగే ఉంటాననుకోవద్దు. పిల్లలను కోలుకోనివ్వు. నేను శాంతిని ప్రేమించాను. కానీ నిన్ను అన్యాయం చేయను. నిన్ను ప్రాణంగా భావిస్తున్నా. అర్థం చేసుకో అన్నాడు. సరేనంటూ తనను తాను సముదాయించుకునే ప్రయత్నం చేసింది అనూష. గతాన్నంతా నెమరువేసుకుంటూ పనిచేసుకుంటున్న అనూషకు అనూ ఫోన్ చూడు అన్న సుధాకర్ కేక వినిపించింది. గబగబా ఫోన్ దగ్గరికి వచ్చింది. గుడ్ ఈవినింగ్ మాధవ్ గొంతు. గుడ్ ఈవినింగ్ తనకు తెలియకుండానే అనేసింది. ఎప్పుడెప్పుడు మీతో మాట్లాడుదామా అని ఎదురు చూస్తున్నా. ఎందుకు? తెలియదండి. కానీ పదే పదే మీతో మాట్లాడాలనిపిస్తుంది. మీ గొంతు చాలా బాగుందండి. ఎవరు అను? అన్న సుధాకర్ మాటలకు రాంగ్ నెంబర్ అని చెప్తూ ఫోన్ కట్ చేసింది. ఎందుకో అతని మాటలు చెవుల్లో మార్మోగుతూ నిద్ర కూడా పోలేకపోయింది. మర్నాడు మళ్ళీ ఫోన్. ఎలా ఉన్నారు? మాధవ్ అడిగాడు. బాగున్నాను. మరి మీరో? అస్సలు బాగాలేను. ఒక్క రోజుకే మీరెప్పటినుండో తెలుసు అనే భావన. ఎప్పుడు తెల్లవారుతుందా అని చూస్తున్నా మౌనంగా వింటోంది అనూష. మీరు ఏం చేస్తుంటారు? అన్న మాధవ్ ప్రశ్నకు అనూషలో కాస్తంత తడబాటు. చదువుకుంటున్నారు కదూ? కాలేజీకెళ్ళలేదా? కొన్ని కారణాలతో ఈ సంవత్సరం డిస్కంటిన్యూ చేశాను అన్నది. సరే, మీకు నేను మళ్ళీ ఎప్పుడు కాల్ చేయవచ్చు? అని అడిగాడు. కాస్త తటపటాయిస్తూనే ఉదయం 9:30 నుండి సాయంత్రం 4 గంటల లోపు అన్నది. అబద్ధం చెబుతున్నందుకు బాధపడినా మాధవ్ మాటలు అనూష మనసుని ఆకర్షించాయి. మధ్యాహ్నం మళ్ళీ ఫోన్ వచ్చింది. ఈసారి అనూష కూడా ఉత్సాహంగా మాట్లాడింది. ఒకరి అభిరుచులు ఒకరు తెలుసుకున్నారు. హాయిగా నవ్వుకున్నారు. అది మొదలుకొని రోజురోజుకి ఒకరంటే ఒకరికి ఇష్టం పెరగసాగింది. గొంతు వినకుండా ఉండలేని స్థితికి వచ్చారు. ఇంతకాలం అనుభవించిన ఒంటరితనం, జీవితం పట్ల నిరాసక్తత ఎగిరిపోయాయి. ఎప్పుడూ మాధవ్ ఆలోచనలే. ఒకరినొకరు చూసుకుందామని మాధవ్ ఒత్తిడి చేయసాగాడు. ఎప్పుడు ఆ ప్రస్తావన వచ్చినా తప్పించుకునేది. అను, నాకు నీ మనసు నచ్చింది. నువ్వు ఎలా ఉన్నా మనం పెళ్లి చేసుకుందాం. ఇక నేను నీకు దూరంగా ఉండలేను. ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? రేపు నీవు నన్ను కలవలేకపోతే ఇక నా గొంతు నీవు వినలేవు అన్న మాధవ్ మాటలకు గతుక్కుమంది. తనను చూసి తాను వివాహితనని తెలిసి తననెంత అసహ్యించుకుంటాడో, ఇక తన ముఖం చూడడు, మాట్లాడడు అన్న దిగులు ఒక్కసారిగా ఆవరించేసింది. మాధవ్ ప్రేమ కరువైతే తాను బ్రతకగలదా అని కుమిలిపోయింది. ఎవరితోనూ మాట్లాడకుండా మౌనంగా ఉంది. ఏమైంది? ఒంట్లో బాగాలేదా? హాస్పిటల్ కెళ్దామా? అన్న సుధాకర్ ప్రశ్నకు కాస్తంత నీరసంగా ఉంది. పడుకుంటే తగ్గిపోతుంది. వద్దు అని కళ్ళు మూసుకుని పడుకుంది. ఇదిగో ఈ పాలు తాగి టాబ్లెట్ వేసుకో అని లేపి సుధాకర్ ఇచ్చిన బిళ్ళ మింగి పాలు త్రాగి పడుకుంది. క్షణకాలం తప్పు చేస్తున్నానా అని బాధ అనిపించినా మానసికంగా అలసిపోయిందేమో కళ్ళు మూసుకోగానే నిద్రలోకి జారుకుంది. అనుకున్నట్లుగానే ఉదయం 10 గంటలకు శివాలయానికి వెళ్ళింది. పింక్ చీరలో, లూజుగా అల్లుకున్న జడలో పింక్ గులాబీతో చూడముచ్చటగా ఉంది అనూష. సహజంగానే సౌందర్యవతేమో మరీ అందంగా ఉంది. తీరైన శరీర సౌష్ఠవం ఆమెది. అనూషను పింక్ డ్రెస్లో, తను బ్లాక్ అండ్ వైట్ ప్యాంట్ షర్ట్లో ఉంటానన్నాడు. మండపం దగ్గర్లో బ్లాక్ ప్యాంట్, వైట్ టీషర్ట్లో ఒక అబ్బాయి నిలబడి ఉన్నాడు. చామన ఛాయలో కలగల ముఖంతో చూడగానే బాగున్నాడు అనిపించేలా ఉన్నాడు. తనని చూసి కూడా ముఖం తిప్పుకొని ఎవరికోసమో పదే పదే గుమ్మం వైపు చూస్తున్నాడు. గుడి లోపలికి వెళ్ళి అర్చన చేయించుకుని వచ్చి మండపానికి ఆవల కూర్చొని మాధవ్ వంక చూస్తోంది. చాలా అసహనంగా గడియారం వంక, గుమ్మం వంక చూస్తున్నాడు. ఇక లాభం లేదని తనే లేచి మాధవ్ వద్దకొచ్చి హలో అంది. నీవు మీరు అంటూ వెనుదిరిగిన మాధవ్ తనను చూసి నిశ్చేష్టుడయ్యాడు. నేను అనూష అంది. తన పాపిట్లో కుంకుమ, మెడలో మంగళసూత్రం తాడు వంక మాచి మాచి చూస్తూ నోట మాట రాక నిలబడిపోయాడు. అతని పరిస్థితి ముందుగానే ఊహించి కూడా అతన్నెలా ఎదుర్కోవాలో అర్థం కాక అక్కడ నిలబడలేక పరుగులాంటి నడకతో వెళ్ళిపోయింది అనూష. ఆ రోజంతా ఇరువురి మధ్య ఎలాంటి కాల్స్ లేవు. మర్నాడు కూడా భరించరాని నిశ్శబ్దం కొనసాగింది. ఈ 2 రోజులు జీవచ్ఛవంగా క్షణమొక యుగంగా గడిచింది అనూషకి. మాధవ్ తనను క్షమించడనే ఊహ చిత్రవధ చేస్తోంది. ఏదో మూల ఆశతో ఫోన్ రింగ్ అయిన ప్రతిసారీ మాధవ్ కావచ్చనే ఎదురు చూస్తోంది. మూడవ రోజు ఉదయం మామూలు టైంకే ఫోన్ మోగింది. ఉద్విగ్నమైన స్వరంతో హలో అంది. నన్నెందుకు మోసం చేశారు? నేను మీకేం అన్యాయం చేశానని నాకీ శిక్ష? అన్న మాటలు వినిపించాయి. బావురుమని ఏడ్చేసింది అనూష. అప్పటి వరకు ఆపుకున్న దుఃఖం ఆగకుండా వచ్చేసింది. నివ్వెరపోయాడు మాధవ్. ఎలా ఓదార్చాలో కూడా తెలియడం లేదు అతనికి. కాసేపటి తర్వాత దుఃఖాన్ని ఆపుకుని జరిగిందంతా అతనికి చెప్పింది. ఉద్దేశపూర్వకంగా చేయలేదు. తమాషాగా అబద్ధం ఆడినా అతని ప్రేమ నిజం చెబితే దూరం అవుతుందని చెప్పలేదంది. తన వివాహ విషయాలు కూడా చెప్పింది. తన కోరుకున్నవన్నీ మాధవ్ ద్వారా తనకు లభించాయని, అందుకే ఆ ప్రేమకు కట్టుబడ్డానంది.
ఈ 2 రోజులు నీకు దూరంగా ఉండాలని, నీ మీద కోపంతో నీకు తిరిగి ఫోన్ చేయకూడదని విశ్వప్రయత్నం చేసినా ఉండలేక తిరిగి చేశానన్నాడు మాధవ్. కొద్దిసేపు నిష్ఠూరాలు ఆడుకుని తిరిగి ఒకటైపోయారిద్దరూ. ఈసారి రెట్టింపు ప్రేమతో మాటలకే పరిమితం కాక అప్పుడప్పుడు గుడిలో, పార్కుల్లో కలుసుకోవటం వరకు వచ్చింది. ఒకరంటే ఒకరికి మరింత ఇష్టం బలపడింది. శారీరకమైన ఆకర్షణకు లోను కాసాగారు. మనం పెళ్లి చేసుకుందాం. తర్వాత మా వాళ్ళని నేను ఒప్పిస్తాను అని మాధవ్ ఒత్తిడి చేస్తున్నాడు. తను కూడా అనురాగపూరితమైన మాధవ్ మాటలకు దూరంగా ఉండలేకపోతోంది. వెళ్ళిపోతే తప్పేంటి? ఇష్టపూర్వకమైన జీవితం గడపవచ్చు అనిపించసాగింది అనూషకు. ఈ మధ్యన సుధాకర్ని చూస్తున్నా, పిల్లల్ని చూస్తున్నా కోపం వస్తోంది. హాయిగా అందరిలా చక్కటి కాపురం చేసుకోవాల్సిన తనకు ఈ పరిస్థితి రావడానికి వీళ్లే కదా కారణం అనిపిస్తోంది. అయిన దానికి కాని దానికి పిల్లల మీద చిరాకు పడుతుంది. కసురుకుంటుంది. మొన్నటి వరకు ప్రేమగా ఉన్న పిన్నికి ఏమైందో, తమనెందుకు దూరం చేస్తుందో తెలియక చిన్నబుచ్చుకుంటున్నారు పిల్లలు. బిక్కుబిక్కుమంటూ తండ్రిని అంటుకుపోతున్నారు. ఏమైంది? ఒంట్లో బాగుండడం లేదా? అంటూ మీద చెయ్యవేయబోతే చిరాకు పడింది అనూష. ఆమె ప్రవర్తనకు కారణం ఏమై ఉంటుందో ఎంత ఆలోచించినా సుధాకర్కి అర్థం కావడం లేదు. ఒకవేళ తన నిర్లిప్తతతో ఈ విధమైన మార్పు వచ్చిందేమోనని ఇంటికి తొందరగా రావడం, కాస్త సరదాగా మాట్లాడడం, బయటకు వెళ్దామని అడగడం చేస్తుంటే అనూషకి భరించరానివిగా అనిపిస్తున్నాయి. మాధవ్ తప్ప ఎవరూ తనకు నచ్చడం లేదు. వీళ్ల ఉనికికి దూరంగా మాధవ్ కోరుకున్నట్లుగా మర్నాడు గుడిలో పెళ్లికి ఒప్పుకుంది అనూష. ఈ ఒక్క రాత్రి ఈ నరకం అనుభవిస్తే రేపటి నుంచి కోరుకున్న జీవితం లభ్యమవుతుంది కదా అనుకుని తేలిగ్గా గాలి పీల్చుకుంది. రూమ్ నుంచి బయటకు వస్తుంటే దూరంగా పిల్లలిద్దరూ దిగులుగా కూర్చుని కనిపించారు. ఆ రోజు ఆఫీసు నుంచి సుధాకర్ ఇంకా రాలేదు. తండ్రి రాక కోసం చూస్తూ కూర్చున్నారు పిల్లలు. ఎందుకో ఒక్కసారిగా జాలివేసి వెళ్ళి మధ్యలో కూర్చుంది. భయం భయంగా దూరం జరిగారు. దగ్గరకు లాక్కొని ఇద్దరినీ ముద్దు పెట్టుకుంది. ఇద్దరూ పిన్నిని హత్తుకుపోయారు. అన్నం కలుపుకొని వచ్చి కథ చెబుతూ తినిపించింది. చెరోవైపు పడుకోబెట్టుకుని నిద్రపుచ్చసాగింది. హఠాత్తుగా చిన్నబాబు పిన్నీ నీకు బాగైపోయిందా? అన్నాడు. సుధాకర్ తన ప్రవర్తనకు పిల్లలకు అలా చెప్పి ఉంటాడని అర్థం చేసుకున్న అనూష తగ్గిపోయింది నాన్నా అంది. పెద్దబాబు పిన్నీ నువ్వెప్పుడూ ఇలాగే ఉండవా? అమ్మ ఇలాగే ఉండేది అన్నాడు. మేము రోజూ దేవుడికి దండం పెట్టుకుంటున్నాము నీకు తగ్గిపోవాలని అన్నాడు తిరిగి. ఒక్కసారిగా తన ప్రవర్తన పిల్లలనెంత బాధపెట్టిందో అర్థమైంది అనూషకి. తనని అంటుకుపోయిన పిల్లల్ని చూస్తుంటే ఎంత తప్పు చేసిందో అర్థం కాసాగింది. అంతలో సుధాకర్ వచ్చి కాలింగ్ బెల్ కొట్టడంతో వెళ్ళి తలుపు తీసింది. సారీ లేటయింది. పిల్లలు భోజనం చేశారా? అని అడిగాడు. తిన్నారు, నిద్రపోయారు అన్నది అనూష.
అలసిపోయినట్టున్న సుధాకర్ అక్క పోయాక ఎండిపోయాడు. తను పట్టించుకోక పిల్లల పనులు అదనంగా అయి మానసికంగా కృంగిపోయినట్టున్నాడు. తనను మంచినీళ్ళు కూడా అడిగే ధైర్యం లేక అలా సొమ్మసిల్లినట్టు సోఫాలో వెనక్కి వాలాడు. పాపం అనిపించి మంచినీళ్ల గ్లాసుతో వచ్చి పక్కన కూర్చుంది అనూష. ఆశ్చర్యంగా గ్లాసు అందుకుని తాగాడు. వెళ్ళి స్నానం చేసి రండి, భోజనం చేద్దాం అన్నది. తను వింటున్నది నిజమేనా అని మళ్ళీ అయోమయంగా చూసి లేచి వెళ్ళాడు. అంతా గమనించి అన్నం కంచాలు సర్దసాగింది. స్నానం పూర్తి చేసుకువచ్చిన సుధాకర్కి మరో వింత కనిపించింది. తనతో పాటు భోజనానికి అనూష కూడా కూర్చుంది. ఈ మధ్య కాలంలో అనూష అన్నీ అక్కడే పెట్టేసి వెళ్ళిపోతోంది. సంభ్రమంగా చూస్తూ మౌనంగా భోజనం ముగించాడు సుధాకర్. వంటిల్లు సర్దుకొని బయటకొచ్చిన అనూషకి సోఫాలో తన కోసం ఎదురుచూస్తూ సుధాకర్ కనిపించాడు. దగ్గరికి తీసుకుని ఒళ్ళో పడుకోబెట్టుకుని తల నిమురుతూ, నువ్విలా ఉంటే ఎంత బాగుందో తెలుసా? నా స్వార్థంతో నీ జీవితం నాశనం చేశాను. నీకు పెద్ద బాధ్యతలు అంటగట్టామందరం. నన్ను క్షమించు. దానికి పసివాళ్లను బాధపెట్టకు. నా ఉదాసీనతే నీ మార్పుకి కారణమైతే నన్ను క్షమించు కానీ అలా ముభావంగా ఉండకు. ఇక మనం ఆనందంగా ఉందాం అన్న సుధాకర్ మాటలకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. లేచి అతన్ని చుట్టేసింది అనూష. ఇన్ని రోజులు వారి మధ్య ఉన్న అపార్థాలకు ఆ రాత్రి వీడ్కోలు చెప్పింది. తనని చుట్టుకున్న అతని చేతుల్లో ఆమె ఒదిగిపోయింది. మర్నాడు ఆఫీస్కెళ్తున్న సుధాకర్తో మన ఫోన్ కనెక్షన్ తీయించేసేయండి అన్నది అనూష. ఎందుకు? అతని మాటలు పూర్తి కాకుండానే. ప్రస్తుతం నేనేం చెప్పను కానీ చేస్తారా లేదా? అన్నది చిరుకోపంతో. ఆజ్ఞ శిరసా వహిస్తాను అంటూ నవ్వుతూ వెళ్ళిపోయాడు సుధాకర్. కథ సమాప్తం. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.